ఆకాశ్ వచ్చి మా వదిన ఇంటికాడ చేతబడి చేసిపోయాడు ఈ అబ్బాయి. హాయ్ ఫ్రెండ్స్, హ్యాపీ భోగి. మా మధు దగ్గరకు వస్తున్నా ముగ్గు కోసం. చూడండి
ఇదైతే మా ముగ్గు ఎలా ఉంది, బాగుందా? ఇదైతే 5 నుంచి స్టార్ట్ అయితే ఇప్పుడు 7:30 అవుతుంది. ఇప్పటిదాకా ఇది ఒక్కటే వేసిన. నేను ఒక్కదాన్నే కాబట్టి చాలా టైం తీసుకుని మా అమ్మ అయితే గిరికబట్టి మొత్తం అన్ని ముగ్గులు గిరుకుంటూ వచ్చేసింది. ఎందుకంటే సందు ఉంచొద్దంట కదా. గోదాదేవి కళ్యాణం అని మా తమ్ముడు మా అమ్మ అయితే మా ఊర్లో ఉన్న వెంకటేశ్వర స్వామి టెంపుల్కి అయితే వెళ్తున్నారు. ఈరోజు మంచిదంట వెళ్తే. ఇక మమ్మీ వాళ్ళు వచ్చేసరికి లేట్ అయితే నేనే వచ్చేసరికి చికెన్ అయితే చేసి పెట్టిన.
ఇప్పుడైతే పూరీలు చేస్తున్నాం. మటన్ అయితే ఎప్పుడైనా మమ్మీ గంజులో వేయకుండా ఈ పప్పు కుక్కర్ అయితే వేస్తుంది, తొందర ఉడుకుతుంది అంట.
Take second.
పాప ఇంత ముందుకే మా అమ్మకు సూరు కట్టించిన.
బుద్ధి లేదు కొంచెం అన్న, ఇంకా నవ్వుకుంటే చెప్తుంది.
నేను కాలువ అని చెప్పిన, కాలువ అని చెప్పింది, అప్పుడు అంటది.
మరి చెయ్యి, నేను కాల్చుకుంటా.
చెయ్యది.
ఇది తినడానికి బాగానే అనిపిస్తుంది, కానీ పని చేయడానికే కొంచెం కష్టం అనిపిస్తుంది.
అన్నీ అయితే లిట్టుకున్న అమ్ములకి భోగిపళ్ళు పోస్తున్నామని రమ్మని కాల్ చేస్తే నేనైతే వెళ్ళినా చూడండి.
ఇద్దరు బొట్లు పెడతా.
దీనికి
ఇలా చిన్నప్పుడు పోసుకున్నాను, ఇప్పుడు పోసుకుంటున్నారు. చికెన్, మటన్, పూరీలు, మక్కగారెలు, వేడి వేడి అన్నం.
మేమైతే ఏ పండుగ అయినా ఫస్ట్ మా నాన్నమ్మకి తాతయ్యకు మొక్కిన తర్వాతనే మేమైతే తింటాం. ఇప్పుడైతే మా డాడీ మా అమ్మ అయితే మొక్కుతున్నారు. మేము కూడా అందరం కూర్చొని ఒకటేసారి తినేసాం. కర్రీస్ కూడా చాలా బాగున్నాయి. పండుగ రోజు ఏమేమి స్పెషల్ చేసుకున్నారో కామెంట్ చేయండి.
హ్యాపీ సంక్రాంతి అందరికి. అందరు ముగ్గులు వేస్తున్నారా? ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నారు?
సంక్రాంతి రోజు అయితే 4కి లేస్తే 8:30కి అట్లా అయిపోయింది. ముగ్గులు అంటే వేసేలోపు ఫుల్ కాళ్ళు అయితే నొప్పులు వచ్చినాయి. ఎన్ని ముగ్గులు వేసానో చూడండి. అమ్మ అయితే లాస్ట్కి వచ్చి కొంచెం హెల్ప్ చేసింది, ఎందుకంటే చాలా కాళ్ళు నొప్పులు వచ్చినాయి నాకైతే.
మా అమ్మ అయితే మొత్తం ఇట్లా గిరుకుంటూ వచ్చింది గిరకతోటి. ఇంకా అప్పటికే అంత ముగ్గులు వేసి వేసి అలసిపోయినాం. అందుకోసమే ఈడొక ముగ్గు, ఈడొక ముగ్గు వేసినాం, ఈడొక ముగ్గు వేసినాం, అటు రోడ్ సైడ్ వేసినాం. ఇక్కడ మమ్మీ వేస్తుంది.
సైడ్ అని చెప్పిన కదా, రోడ్ సైడ్ వేసిన ముగ్గు ఇదే. ఎలా ఉంది? చిన్నగా ఉన్న క్యూట్ ఉంది కదా ఈ ముగ్గు అయితే.
ఏ వావ్, మన వేసిన ముగ్గు సూపర్ ఉంది. బాగా చచ్చి మా వదిన ఇంటికాడ చేతబడి చేసిపోయాడు ఈ అబ్బాయి. ఇంకో నిమ్మకాయ కూడా పెట్టిర్రు. నిమ్మకాయ అట్లా ఎందుకు వేసినావు? టైం పాస్కి చేతబడి చేసిండట. ఎవరి మీద చేసిండో ఏమో.
అదైతే ఒడియమ్మ బంటి రక్తపింజరి. ఏం చూస్తున్నావు? బంటిను రక్తపింజరి చూస్తున్నా మధు. ఇప్పుడు మధు వాళ్ళ ముగ్గులు చూడండి. ఇదేదో మనేసింది. ఇంకా అదైతే కింద మొత్తం అటు సైడ్ ముగ్గులు వేస్తుంది. ఇంకా ముగ్గే అయిపోలేదు. ముగ్గు వంగి ఎత్తారు అయితే కాళ్ళ మీద కూర్చొని ఎత్తారు. మా చెల్లె చూడు మంచిగా కూర్చుంది. మా పెద్దమ్మనే మంచి పీట వేసుకుంది.
హాయ్ ఫ్రెండ్స్, హ్యాపీ కనుమ. నా ముగ్గు బాగుందా చూడండి. నా రథం ఇప్పుడైతే ఇంక ఎగ్గుకోపోతాం. మీరందరు వేసారా రథం ముగ్గులు?
అన్ని ముగ్గులలో ఏ ముగ్గు నచ్చిందో కామెంట్ చేయండి.
చాలా బాగుంది మీ రథం. నువ్వే వేసినావా? నువ్వే వేసినావా? ఓ సూపర్ వేసినావే కదా. రెడీ ఉన్నారు.
రథం ఎక్కడానికి అందరు రెడీ ఉన్నారు. ఇప్పుడైతే రథం ఎక్కుతుర్రు చూడండి. లాస్ట్కి అయితే ముడేస్తాం అక్కడ. అందరం అయితే ఫోటో దిగడానికి అయితే అందరు రెడీ అవుతున్నారు చూడండి. అందరు ఎలా వేస్తున్నారు. ప్రతిసారి ఇలానే రథాలు ఎక్కుతాం. లాస్ట్ అయితే కొంతమంది వచ్చేసి చాలా మంది వచ్చారు. చాలా బాగా అనిపించింది. Please subscribe to Genetic Girls.